హలో నమస్తే, నేను journalist YNR. Komatireddy Rajagopal Reddy దాదాపు ఏడాది కాలానికి పైగా ఆయన రగిలిపోతూ ఉన్నారు. మామూలుగా కాదు. ఎందుకు రగిలిపోతున్నారు? మంత్రివర్గంలో తనకు స్థానం రాలేదని రగిలిపోతున్నారు. మంత్రివర్గంలో చాలామంది కోరుతున్నారు, వాళ్ళు ఎవరికి స్థానం రాలేదు, ఎవరికి లేని ఆవేదన, ఎవరు అంతగా రగిలిపోవట్లేదు, ఈయన ఎందుకు రగిలిపోతున్నారంటే ఈయనకు హామీ ఇచ్చారు. ఈయన భారతీయ జనతా పార్టీలో ఉన్న సమయంలో మీరు వచ్చేసేయండి, జాయిన్ అవ్వండి, మీరు మనకు ప్రభుత్వం వస్తుంది, మీరు ఎమ్మెల్యే గెలుస్తున్నారు, మంత్రిని చేస్తాం మిమ్మల్ని అని కేంద్ర నాయకత్వం హామీ ఇచ్చింది, ఏఐసిసి హామీ ఇచ్చింది. హామీ మేరకు ఆయన భారతీయ జనతా పార్టీని వదిలి, భారతీయ జనతా పార్టీలో నిజానికి అప్పటికి మంచి గుర్తింపు ఉంది కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి. భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం అమిత్ షాతో, మోదీతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఆ సమయంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఆయన్ని పెడతారు లాంటి ప్రచారం కూడా జరిగింది. అటువంటి సందర్భంలో, అటువంటి సర్కమ్స్టాన్సెస్లో ఆయన భారతీయ జనతా పార్టీని వదిలి Congress పార్టీలోకి వచ్చారు. మంత్రి పదవి ఇస్తుందని హామీతో Congress పార్టీ ఆయన పార్టీలోకి తీసుకుంది. తీసుకున్న తర్వాత పార్టీ అధికారంలోకి వచ్చింది. పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయనకు మంత్రి పదవి ఇవ్వలేదు. కారణం ఏం చెప్పారు? కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆయన సోదరుడు మంత్రిగా ఉన్నారు కాబట్టి ఈయనకు మంత్రి పదవి ఇవ్వడం సాధ్యం కాదనో ఇంకేదో ఇంకేదో కారణాలతో ఆయనకు మంత్రి పదవి ఇవ్వకుండా ఆపారు. సో ఇంకో ఫిల్ చేయాల్సిన మంత్రి పదవులు ఉన్నాయి, ఇంకొక 6 మంత్రి పదవులు ఉన్నాయి, 11 మంది మంత్రులు ఉన్నారు, 6 మంత్రి పదవులు ఉన్నాయి. సో 6 మంత్రి పదవుల్ని త్వరలోనే ఫిల్ చేస్తారంటూ ఏడాది కాలంగా రకరకాల వార్తలు చూస్తూ వస్తున్నాం. ఈ వార్తలు వచ్చిన ప్రతిసారి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పేరు ఉంటూనే ఉంది. ఎందుకంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సపోర్ట్ ఉంది, కేంద్ర నాయకత్వం కూడా ఆయనకి మంత్రి పదవి ఇవ్వాలని అనుకుంటుంది, ప్రామిస్ చేశాం కదా ఇవ్వాలని అనుకుంటోంది, ఇవ్వాలని అనుకుంటోంది కేంద్ర నాయకత్వం, ఇవ్వాలని అనుకుంటున్నారు రేవంత్ రెడ్డి. కానీ కోమటిరెడ్డి మంత్రిగా అవ్వట్లేదు. ఎవరు ఆపుతున్నారు మరి? ఇంతవరకు ఎవరు ఆపారో తెలియదు, కానీ ఇటీవల మాత్రం ఎవరు ఆపుతున్నారో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఒక క్లారిటీ వచ్చినట్టు కనపడుతుంది. ఈరోజు ఓపెన్ గానే బహిరంగ సభలో ఓ మీటింగ్లో, పార్టీకి సంబంధించిన కార్యకర్తల మీటింగు, బహుశా ప్రభుత్వ మీటింగ్ అనుకుంటుంది, ఆ మీటింగ్లో ఆయన ఓపెన్ అయ్యారు.
నా విషయంలో కొందరు నాయకులు ఇది చెప్తే బాగుండదు, దుర్మార్గంగా ధర్మరాజులాగా ఉండాల్సిన Jana Reddy గారు కూడా మహాభారతంలో ధృతరాష్ట్రుని పాత్ర పోషిస్తాడు. నాకైతే బాధ అనిపిస్తుంది.
ఆయన ఓపెన్గా మాట్లాడిన మాట Jana Reddy గారిని ఉద్దేశించి, ఈ వయసులో మీరు ధర్మరాజులా ఉండాలి కానీ ధృతరాష్ట్రుడిలా మారితే ఎలా అంటూ నేరుగా ప్రశ్నించారు. మీరు ధర్మరాజులా ఉండాల్సిన వాళ్ళు ధృతరాష్ట్రుడిగా మారినంత మాత్రాన వచ్చి బెగ్గింగ్ చేసుకునే పరిస్థితిలో నేను లేను, బాబ్ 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 అనే పరిస్థితిలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి లేడు, నేను బెగ్ చేయను, నాకు హామీ ఇచ్చారు, కేంద్రం ఇస్తానంటే కూడా ఇక్కడ అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. Jana Reddy గారికి రంగారెడ్డి జిల్లాలోనో హైదరాబాద్లోనో మంత్రి పదవి ఇవ్వండి అనే ఆలోచన, ఇవ్వాలనే డిమాండు ఇప్పుడు ఎందుకు గుర్తొస్తోంది? ఇప్పుడేం ఆలోచన చేస్తున్నారు ఆయన? ఎందుకు ఆలోచన చేస్తున్నారు?
ఎన్నికలకు ముందు హామీ ఇచ్చారు. లోక్సభ ఎన్నికల సందర్భంగా భువనగిరి ఎంపీ స్థానాన్ని గెలిపించుకురండి, మంత్రి పదవి ఇస్తానంటూ ముఖ్యమంత్రి మాట్లాడారు, కేంద్ర నాయకత్వం మాట్లాడింది. సాక్షాత్తు ముఖ్యమంత్రి తన సొంత పార్లమెంటు స్థానాన్ని గెలిపించలేకపోయారు. మెదక్లో ఒక మంత్రి తన పార్లమెంట్ స్థానాన్ని గెలిపించలేకపోయారు. కరీంనగర్లో మంత్రి ఇన్ఛార్జిగా ఉండి అక్కడ పార్లమెంట్ స్థానాన్ని గెలిపించలేకపోయారు. కానీ నేను భువనగిరి పార్లమెంట్ స్థానాన్ని భారీ మెజారిటీతో గెలిపించి Congress పార్టీకి ఇచ్చాను, అలాంటి నాకు మంత్రి పదవి ఇవ్వకుండా ఆపడం ఏంటి అంటూ ఆయన ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో కోమటిరెడ్డి ఆవేదనను పార్టీ పట్టించుకుంటుందా లేదా, మంత్రి పదవి ఎప్పుడు ఇస్తారని చూడాలి. ఇప్పుడు లేటెస్ట్గా ఉన్న పరిస్థితులు చూసిన తర్వాత మనకు కూడా ఉన్న సమాచారం ప్రకారం మంత్రివర్గ విస్తరణ అనేది ఇక కోల్డ్ స్టోరేజ్లో పెట్టేశారు అని సమాచారం అందుతోంది. మంత్రివర్గ విస్తరణ పట్ల ముఖ్యమంత్రి కూడా సుముఖంగా లేరు అనే సమాచారం కూడా అందుతోంది. ఎంతవరకు నిజమో తెలియదు. ఇప్పుడు మంత్రివర్గ విస్తరణ చేసి ఎవరినో తీయలేము, పెట్టిన వాళ్ళు ఆశావాహులు చాలా ఉన్నారు, కులాల వారీగా మతాల వారీగా రకరకాల డిమాండ్స్ వస్తూ ఉన్నాయి. జిల్లాల వారీగా కొన్ని జిల్లాలు ఇంకా ఫిల్ చేయలేదు. హైదరాబాద్ రంగారెడ్డికి, నిజామాబాద్కి ప్రాతినిధ్యం లేదు ఇప్పటివరకు, ఈవెన్ ఆదిలాబాద్కి. సో ఈ రకరకాల డిమాండ్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా అడ్జస్ట్ చేయడం కష్టమవుతుంది. అన్నెసరీగా కొత్త హెడ్ఏక్ తెచ్చుకోవడం ఎందుకని ముఖ్యమంత్రి కూడా దాన్ని ప్రస్తుతానికి హోల్డ్ చేస్తేనే బెటర్ ఏమో అనే పరిస్థితిలో ఉన్నారు లాంటి వార్తలు వస్తున్నాయి. ఒకవేళ ఫిల్ చేసిన రెండో మూడో మంత్రి పదవులు ఇచ్చి మిగతా 2-3 అట్లా పెట్టి ఇంకా ఉన్నాయిలే అనే ఆశ కొంతమందికి అట్లుంచి వాళ్ళు రైజ్ అవ్వకుండా, వాళ్ళు రివర్స్ అవ్వకుండా కాపాడుకునే ప్రయత్నం, అటువంటి స్ట్రాటజీ ఏదో Congress పార్టీ బహుశా చేస్తున్నట్టుంది. సో ఈ సందర్భంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఉన్న మరొక అడ్డంకి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఒకే జిల్లా, ఒకే కుటుంబం, అన్నదమ్ములు, ఇద్దరికి మంత్రి పదవి ఎలా ఇస్తారు అనే ఒక లాజిక్ని చాలామంది పార్టీకి సంబంధించిన వాళ్ళు తీసుకొస్తున్నారు. పార్టీకి సంబంధించిన వాళ్ళు కొంతమంది ఇప్పటికే నాయకత్వానికి, జాతీయ నాయకత్వానికి దీనిపైన ఫిర్యాదులు కూడా చేశారు. దానికి కూడా ఆన్సర్ చెప్పేశారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. భారత క్రికెట్ జట్టులో 11 మంది ఉంటారు. యూసఫ్ పఠాన్, ఇర్ఫాన్ పఠాన్ ఇద్దరు కూడా ఒకే సమయంలో భారతదేశానికి, భారత జట్టుకి ప్రాతినిధ్యం వహించారు. టాలెంట్ ఉన్నప్పుడు, సమర్థత ఉన్నప్పుడు ఒకే కుటుంబం నుంచి ఇద్దరుంటే తప్పేంటి? మేమిద్దరం అన్నదమ్ములం Congress పార్టీ కోసం కాంట్రిబ్యూట్ చేశాం కదా, Congress పార్టీ కార్యకర్తల కోసం కాంట్రిబ్యూట్ చేశాం కదా, మాలాంటి వాళ్ళకి అవకాశం ఇస్తే పేద ప్రజలకు ఇంకా మంచి చేస్తాం కదా, ఎందుకు అడ్డుకుంటున్నారు అనే లాజిక్ కూడా ఆయన చెప్పారు. సో కోమటిరెడ్డి ఆవేదనలో డెఫినెట్గా వాస్తవం ఉంది. Congress పార్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసినప్పుడు కోమటిరెడ్డి ఆవేదనని అధిష్టానం పట్టించుకుంటుందా లేదా చూడాలి. కోమటిరెడ్డి పైన కక్షగట్టి వ్యవహరిస్తున్న నల్లగొండ నాయకత్వం దీనిపైన ఎలా రియాక్ట్ అవుతుందో కూడా ఆసక్తి కలిగిస్తోంది.